ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. నిన్నటి వరకు జరిగిన భారత్ పాక్ యుద్ధంలో పాకిస్తాన్ వైమానిక దళం మొట్టమొదటిసారిగా చైనా తయారు చేసిన లాంగ్ ఎయిర్ టు ఎయిర్ క్షిపణిని భారత్పై ప్రయోగించింది. పంజాబ్లోని హుషియార్పూర్లో చైనా తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణి శిథిలాలను మన బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. దీనిని సాధారణ పౌరులు మోసుకెళ్తున్న వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అయితే చైనాకు చెందిన ఈ క్షిపణిని పాకిస్తాన్ వాడటాన్ని బట్టి చూస్తే భారత్పై యుద్ధంలో ఆ దేశానికి ఈ డ్రాగన్ కంట్రీ అండ లభిస్తోందన్న అనుమానాలు రేకెత్తిస్తోంది. నిజానికి చైనా తయారు చేసిన పిఎల్ ఫిఫ్టీన్ గురించి తెలుసుకునేందుకు ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే చైనా ఈ పిఎల్ ఫిఫ్టీన్ గురించి ప్రపంచానికి పూర్తిగా వివరించకుండా ఇది చైనా శక్తివంతమైన ఆయుధాలతో ఒకటని చెప్పుకొస్తోంది. అసలు ఏంటి పిఎల్ ఫిఫ్టీన్, దీనికి ఉన్న శక్తి సామర్థ్యాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పిఎల్ ఫిఫ్టీన్ చైనా అభివృద్ధి చేసిన ఒక అత్యాధునికమైన ఎక్కువ దూరం వెళ్లే గగనతల క్షిపణి. దీనిని థండర్ బోల్ట్ ఫిఫ్టీన్ అని కూడా పిలుస్తున్నారు. ఇది చైనా యొక్క People's Liberation Army Air Force and Naval Air Force కు ఒక ముఖ్యమైన గగనతల ఆయుధాలలో ఒకటి. పాకిస్తాన్ కూడా ఈ క్షిపణిని ఉపయోగిస్తుంది. అయితే ఈ క్షిపణి ముఖ్యంగా శత్రువుల విమానాలను చాలా దూరం నుంచే లక్ష్యంగా చేసుకోగలదు. ఇది రెండు వందల నుండి మూడు వందల కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటుందని అంచనా. పిఎల్ ఫిఫ్టీన్ ఒక యాక్టివ్ రాడార్ హోమింగ్ గైడెన్స్ సిస్టమ్ను కలిగి ఉంది. అంటే ఇది తనంతట తానే లక్ష్యాలను గుర్తించి దానివైపు దూసుకెళ్లగలదు. అంతేకాకుండా ఇది మిడ్ కోర్స్ అప్డేట్స్ కోసం టూ వే డేటా లింక్ ను కూడా కలిగి ఉంది. దీని ద్వారా క్షిపణిని ప్రయోగించిన విమానం లేదా ఇతర మూలాల నుండి లక్ష్యం యొక్క కదలికల గురించి సమాచారం అందుతూ ఉంటుంది. దాని ద్వారా దాని ఖచ్చితత్వం పెరుగుతూ ఉంటుంది. పిఎల్ ఫిఫ్టీన్ అత్యాధునిక యాక్టివ్ ఎలక్ట్రానిక్ స్కాన్డ్ అర్రే అనే రాడార్ సీకర్ను కలిగి ఉంది. ఇది శత్రువుల ఎలక్ట్రానిక్ ప్రతిఘటనను తట్టుకొని నిలబడగలదు. అలాగే తక్కువ కనిపించే లక్ష్యాలను కూడా గుర్తించగలదు. దీనిలో dual pulse solid propellant rocket motor ఉంటుంది. ఇది క్షిపణికి ఎక్కువ వేగంతో పాటుగా ఎక్కువ దూరం వెళ్లే సామర్థ్యాన్ని అందిస్తుంది. ఈ క్షిపణిని J twenty, J thirty five, J ten C, J fifteen, J sixteen and J eleven B వంటి చైనా ఆధునిక యుద్ధ విమానాల నుండి ప్రయోగించవచ్చు. అయితే ఇది చైనా శత్రువుల వైమానిక దాడులను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి రూపొందించబడింది. ఇక ఇటీవల పాకిస్తాన్ ఉపయోగించిన ఒక పిఎల్ ఫిఫ్టీన్ క్షిపణి భారతదేశంలో కనుగొనబడటం ఈ ఆయుధం యొక్క సామర్థ్యాలు మరియు సాంకేతికత గురించి మరింత తెలుసుకోవటానికి భారతీయ రక్షణ విశ్లేషకులకు ఒక ముఖ్యమైన అవకాశం అని చెప్పవచ్చు.
ప్రస్తుతం భారత శాస్త్రవేత్తలు ఈ మిసైల్ సాంకేతికతను అధ్యయనం చేస్తున్నారు. దీని ద్వారా చైనా ఆయుధ సామర్థ్యాలను బాగా అర్థం చేసుకోవచ్చు. ఇది భారత్ యొక్క స్వదేశీ అస్త్ర మిసైల్తో పోల్చడానికి, కొత్త కౌంటర్ మెజర్స్ అభివృద్ధి చేయడానికి దోహదపడుతుంది. అమెరికా వంటి మిత్ర దేశాలు కూడా ఈ మిసైల్ గురించి సమాచారం పొందేందుకు ఆసక్తి చూపుతున్నాయి. ఎందుకంటే ఈ పిఎల్ ఫిఫ్టీన్ చైనాతో భవిష్యత్తు ఘర్షణల్లో అమెరికన్ విమానాలకు చాలా ప్రమాదం. ఇప్పుడు ఈ పిఎల్ ఫిఫ్టీన్ గురించి పూర్తిగా తెలుసుకుంటే దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టే ఆయుధాలను అమెరికా తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.